దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా, నీ ప్రేమ మధురం యేసయ్యా, మధురాతి మధురం యేసయ్యా, నీ ప్రేమ మధురం మధురాతి మధురం. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. తల్లి కొండునా నీ ప్రేమ, సొంత చెల్లి కొండునా నీ ప్రేమ, తల్లి కొండునా నీ ప్రేమ, సొంత చెల్లి కొండునా నీ ప్రేమ, అన్న కొండునా నీ ప్రేమ, కన్న తండ్రి కొండునా నీ ప్రేమ, అన్న కొండునా నీ ప్రేమ, కన్న తండ్రి కొండునా నీ ప్రేమ. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. త్యాగమున్నది నీ ప్రేమలో, దీర్ఘశాంతమున్నది నీ ప్రేమలో, త్యాగమున్నది నీ ప్రేమలో, దీర్ఘశాంతమున్నది నీ ప్రేమలో, బలమున్నది నీ ప్రేమలో, గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలో, బలమున్నది నీ ప్రేమలో, గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలో. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా, నీ ప్రేమ మధురం యేసయ్యా, మధురాతి మధురం యేసయ్యా, నీ ప్రేమ మధురం యేసయ్యా, మధురాతి మధురం. నీ ప్రేమ ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. నాకై సిలువ తెచ్చెను నీ ప్రేమ, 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 నాకై మరణించెను నీ ప్రేమ, నాకై తిరిగి లేచెను నీ ప్రేమ, నాకై మరణించెను నీ ప్రేమ, నాకై తిరిగి లేచెను నీ ప్రేమ. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా, నీ ప్రేమ మధురం యేసయ్యా, మధురాతి మధురం యేసయ్యా, నీ ప్రేమ మధురం యేసయ్యా, మధురాతి మధురం. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా, నీ ప్రేమ మధురం యేసయ్యా, మధురాతి మధురం యేసయ్యా, నీ ప్రేమ మధురం యేసయ్యా, మధురాతి మధురం. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఈ లోకంలో అంట తల్లికి లేనట్టు ప్రేమ, సొంత చెల్లికి ఉన్నట్టు ప్రేమ మన అన్నదమ్ములకు కానీ, కన్న తండ్రికి కానీ, మన బంధుమిత్రులకు కూడా అది కొంతకాలమే ఉంటుంది. ఎందుకంటే కొద్ది కాలమే ఉంటుంది, కానీ శాశ్వత కాలం ఉండదండి. ఎందుకంటే దేవుని ప్రేమ మాత్రమే స్థిరంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఇంకా పాపలమై ఉండగానే నీ కోసం నా కోసం వచ్చాడు తల్లి. మనం ఏదో నీతిమంతులమని మనం ప్రేమించట్లేదు, మనం ఏదో మంచి వారమని దేవుడు మనం ప్రేమించట్లేదు, మనకేదో అందము చందముందని మనం ప్రేమించట్లేదు. కానీ మనం ఇంకా పాపలమై ఉండగానే, మనకు యోగ్యత లేనప్పుడే, దేవుణ్ణి ఎరగనప్పుడే మనల్ని ప్రేమిస్తున్నాడు. అది మనుషులంటే మనం వారికి ఏదైనా సహాయం చేస్తానో, లేదంటే వారిని ప్రేమిస్తానో, లేదంటే వారికి మంచితనంగా ఉంటేనే వారు ప్రేమిస్తూ ఉంటారు. కానీ దేవుని ప్రేమ మాత్రం మనం ఇంకా పాపులుగా ఉండగానే, ఇంకా మనం పాప జీవితంలో ఉండగానే, లేదంటే ఈ దేవుని ప్రేమను పొందుకోనప్పుడే, ఆయనంటే ఎవరో తెలియకముందే నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా నశించుకోవడం ఆయన చిత్తం కాదు. కాబట్టి నీ కోసం నా కోసం ఆయనంట శిలువ మరణానికి అప్పచెప్పుకున్నాడు. అంటే నాకై సిలువకి ఎక్కాను నీ ప్రేమ, నాకై విలువ తెచ్చాను నీ ప్రేమ. అంటే ఆయన ప్రేమ ఎంత మరణం పొందినంతగా ఉందంట ఆయన మన పట్ల ప్రేమ.
కానీ ఏ స్నేహితునికైనా ఉంటుందా? కానీ ఈ లోకంలో ఏ తల్లి అయినా సరే ఒకవేళ మరణిస్తే మనతో పాటు మరణిస్తుందా? కానీ దేవుడు నీ కోసం నా కోసం మరణించాడు. ఎందుకంటే నిన్ను నన్ను పవిత్రుడిగా మార్చడానికి, నిన్ను నన్ను ఒక యథార్థవంతుడిగా తీర్చిదిద్దడానికి నీ కోసం నా కోసం ఆయన మరణించిందిగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆయన నీ కోసం నా కోసం ఈ లోకానికి వచ్చిండు కాబట్టి మనం ఆయన ప్రేమను ఎంతైనా పొందుకున్న మనందరం కూడా ధన్యులం. హల్లెలూయా.